చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలను కాలేజీలో చేర్పించగానే తమ పని అయిపోయిందనుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు ఎలా చదువుతున్నారు, వారి ప్రవర్తన ఎలా ఉంది అనేది పట్టించుకోరు. అందుకే కళాశాల నిర్వాహకులు పేరెంట్ టీచర్ మీటింగ్స్ నిర్వహిస్తారు. అయితే చాలా సందర్భాల్లో ఈ మీటింగ్స్కు కూడా కొందరు పేరెంట్స్ అటెండ్ కారు. అందుకే ఓ ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకులు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పేరెంట్ టీచర్ మీటింగుకు అటెండ్ కావాలంటూ WhatsApp మెసేజ్లతో సరిపెట్టేయకుండా విద్యార్థులు ఇళ్లకు వెళ్లి ప్రత్యేకంగా వారిని మీటింగుకు హాజరు కావాలని బొట్టు పెట్టి మరీ ఆహ్వానిస్తున్నారు. ఈ ఘటన జగిత్యాల జిల్లాలో జరిగింది. జగిత్యాల జిల్లా మల్యాల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సెప్టెంబర్ 26న పేరెంట్స్ టీచర్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కళాశాల అధ్యాపకులు స్వయంగా విద్యార్థుల ఇళ్లకు వెళ్లి విద్యార్థుల తల్లిదండ్రులకు బొట్టు పెట్టి పేరెంట్స్ మీటింగుకు రావాలని ఆహ్వానించారు. జోరు వానలో రెయిన్ కోట్లు ధరించి మరీ వెళ్లి ఆహ్వాన పత్రిక అందించారు. గతంలో ఏర్పాటు చేసిన సమావేశాలకు రావటానికి విద్యార్థుల తల్లిదండ్రులు ఆసక్తి చూపించకపోవడంతో అధ్యాపకులు ఇలా వినూత్నంగా ఆలోచించారు. బొట్టు పెట్టి కళాశాలలో నిర్వహించే విద్యార్థుల పేరెంట్స్ సమావేశానికి హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో శివరామకృష్ణ, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు ఎలా చదువుతున్నారో తల్లిదండ్రులకు తెలియజేసేందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. అయితే ఈసారి తప్పకుండా సమావేశానికి హాజరవుతామని ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులు హామీ ఇచ్చారు.